ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చినావు? సంతోషం చూడాలని. కేసీఆర్ది, కేసీఆర్ పరిపాలన ఇక్కడవా అట్లవా ఇట్లవా ఏందని ఓడగొడితే అంటే ఇంకా ఏం చేయాలి?
ఓడగొడుతురు కదా, ఓడగొడుతురు కదా కేసీఆర్ని,
ఇంకా లంగ మాటలు చెప్తే మోసపోతుంది.
అంతేనా?
revanthreddy లంగ మాటలు దొంగ మాటలు అని చెప్పి మోసపోతుంది, వేసి ఓట్లు వేసి.
కానీ చేస్తాడు కదా నిజంగా, ఆరు గ్యారంటీలు అనుకుంటే చేస్తాడు కదా, మంచి పనులు చేస్తాడు కదా.
అని అమ్మాయి ఏడు చేస్తున్నాడు నాయన ఓడు. ఓని మాటలకే పరిమితం, ఓని మాటలే పరిమితం కానీ చేతలు లేవు.
అంతేనా?
మాటలే ఇడుస్తాడు. ఇక ఆ అనుభవం లేని పెత్తారం ఇస్తే ఏమొస్తుంది?
అంటే రేవంత్ రెడ్డికి అనుభవం లేదు,
అనుభవం లేదు, లేదు. చిన్న పడగాడు వాడు మా ముందల అంతే.
అంతేనా?
మన ఎంత ఏడున్నాడు వాడు? నా వయసులో సగం ఏజ్ కాదు. సగం ఏజ్ వానికి ఇస్తే ఏమి అనుభవం ఉంటుంది, ఏం చేస్తాడు?
అంటే ఏ ముఖ్యమంత్రి మంచి పనులు చేసిండు?
కేసీఆర్ కేసీఆరే
కేసీఆర్ చేసిండా? మరి కేసీఆర్ ఏమంటుండు? కేసీఆర్ ఏం పనులు చేయలేదు అన్నట్టు కూడా revanthreddy చెప్తా ఉన్నాడు కదా, నిజంగా చేయలే ఆయన కేసీఆర్ పనులు?
అమ్మ మస్తా చెప్తారు, జనాలు నమ్మాలిగా.
అవునా?
కేసీఆర్ ఇప్పుడు కేసీఆర్ చేయలేదని revanthreddy చెప్తే జనాలు నమ్మాలిగా.
అంటే మీకు తెలిసిందా ఇప్పుడు? మీకు తెలిసిందా కేసీఆర్ పనులు చేసిండా చేయలేదా ఓడిపోయిన తర్వాత?
మాకు మొత్తం తెలుసు, మొత్తం అనుభవం అయింది మాకు.
అంతేనా?
అనుభవం అయ్యి ఉరుకులాడుతున్నాం, ఇట్లా కదా ఇట్లా కదా మా బతుకని. మళ్ళీ ఎలక్షన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పోవాలి, ఓ ఇంటికి సాగదాని దబ్బున లేటే లేదు.
అంతేనా? మరి ఎట్లా కేసీఆర్ లేకుండా చేస్తా, ఆనవాళ్ళు లేకుండా చేస్తా అనుకుంటా మాట్లాడుతున్నా కదా
ఆయన్నే లేకుండా పోతున్నాడు.
రేవంత్ రెడ్డి పెద్ద దొంగ, ఇంకా ఏం చేస్తాడు ఆయన? ఆనవాళ్ళు
కాదు, ఇప్పుడు ఈయన పెడితే revanthreddy ఓడిపోతున్నాడు.
అంతేనా?
ఇప్పుడు నాతోటి పెట్టే ఓడిపోతాడు revanthreddy. ఈ టైంలో నాతోటి నిలబడ్డా ఓడిపోతాడు ఆ ముసలంతోటి కూడా.
revanthreddy
ఇప్పుడు నాకు టికెట్ ఇస్తే revanthreddy అవుట్.
ముఖ్యమంత్రి ఇజ్జత్ ఇస్తాను కాదా నువ్వు?
ఇజ్జతి కాదు, వాడు లాభం లేదు, వేస్ట్. అన్ని మోసాలే, అన్ని మోసాలే revanthreddy.
ఏందమ్మా ఏందమ్మా?
కాపులోను మాపే కాలేదు, రైతు బంధు రాలే, ఇంకా మాకు ఏది రానే రాలే,
ఏది రాలేదు.
రానే రాలే. మా భర్త చచ్చిపోయి కన్నా.
మళ్ళీ 10 సంవత్సరాలు నేనే ఉంటా అనుకుంటా మాట్లాడతాను కాదా revanthreddy?
ఇప్పుడు పెట్టవాను, ఇప్పుడు పెట్టవాను, నేనే నివాడతా ఆయనకు పోటీ. రమ్మను, కొడంగల్ నివాడతా పోయి, కొడంగల్లనే
కొడంగల్లా
కొడంగల్ నివాడతా ఆయనకు పోటీ, రమ్మను.
అంతేనా?
రూపాయి ఖర్చులే కూడా గెలుస్తా.
కాదా ఇప్పుడు నువ్వు నిలబడ్డావు అనుకో, డిపాజిట్ వస్తుందా మరి రేవంత్ రెడ్డికి?
డిపాజిట్ కాదు, మళ్ళా అవుట్. ఇంకా డిపాజిట్ లేదు, ఏది లేదు, పోయిందే పోకడా. మళ్ళా ముఖం పెట్టుకొని రాడు వాడు. అనుభవం లేని నుంచి ఇస్తే రాజ్యం ఏడుంటుంది?
అంతేనా?
అనుభవం లేదు, అనుభవం లేని మంచి ఆ మనిషి.
కానీ మీకు అట్లా మాట్లాడుతా అంటే తీయ తీయగా అనిపించిందా revanthreddy మాటలు?
అమ్మ ఎక్కడ తీయగా మేము అప్పుడే నమ్మాలే కానీ నమ్మిన ఈ 2500 అని ఆడోళ్ళకి చెప్తే వాళ్ళకి ఆడోళ్ళయ్యా 15,000 అనేటానికి జర రైతులు ముఖ చూప. రైతు బంధు 15 అన్నాడు కదా, దాంట్లో 2 లక్షల రుణమాఫీ, దాంట్లో దీంట్లో జర్ర మోసపోయినారు,
అవునవును,
బంగారం అది అని మోసం చేసిన మాటల
అంతేనా?
మోసపోయినారు అంతేగాని
ఇప్పుడు జనాలు మళ్ళీ మోసపోయేటట్టు ఉన్నారా మళ్ళీ? అంటే
మళ్ళా
లేదు లేదు
revanthreddy
మోసపోతారు, ఇంకా మళ్ళా మోసపోరు ఇక, జాగ్రత్త ఎదురు.
లేదు లేదు లేదు
జనాలు ఎప్పుడు మోసపోరు. ఇప్పుడు ఇక ఏమున్నా కారు గుర్తారు, కేసీఆర్ గెలిపిస్తారు పక్కా. revanthreddy ఎందుకంటే మొత్తం దొంగ మాటలు చెప్పిండు మొత్తం జనాలకు. నేను కూడా ఒక రైతుని, సాధారణ రైతుని, పాల బిల్లు రాలే ఇప్పటికి 3 నెలల, రైతులకు దాన లేదు. మేము ఏం వేయాలి? మేము దాంతో బతికేటోళ్ళం. కూరల ఖర్చు దాంతో నడుస్తుంది, పిల్లల ఖర్చు దాంతో నడుస్తుంది. మా సొమ్ము దాపెట్టుకొని మాకే ఆయనకే ఇబ్బంది.
ఇప్పుడు ఎలక్షన్ పెడమన్నాడు సార్. ఇప్పుడు ఎలక్షన్ పెడితే గోయిందా కాంగ్రెస్.
15 రోజులకు ఒక బిల్లు వాడేది, పాల బిల్లు. ఇప్పుడు ఆవులు అమ్ముకుంటారు రైతులు, ఆవులు అమ్ముకుంటారు, బిల్లులు వాడక రైతు బంధు లేదు.
బిల్లులు పడక దాన లేక.
6 నెలలకు ఒక రైతు బంధు వాడేది, బంధు లేదు, రైతు బంధు లేదు. ఆయన ఎకరకు అర్ధ ఎకరకు వేసుకుంటా ఇప్పుడు వేస్తాడంట ఆయన మోతేవారి.
అంతేనా?
ఆనంత లంగనే లేడు ఆనంత.
revanthreddy.
revanthreddy అనే వ్యక్తి ఒక కేవలము ఆయన సొంత పార్టీలకు సొంత ఆలోచనలు తెలుసుకొని కేవలం ఒక్క ప్రజలకు కూడా ఏ ఒక్క ప్రజలు కూడా సంతోషపరచలేడు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఒక్క కార్యకర్త కూడా ఈ రోజు ఆయన తోటి మాట్లాడడానికి సమాధానంగా వచ్చిందంటే అది revanthreddy ప్రభుత్వం వల్లనే. ఒక కార్యకర్త ముందుకొచ్చి నువ్వేంది అని మాట్లాడడానికి కారణము అది ఆయన ప్రభుత్వం ఇట్లుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆయన తిట్టినోడే కానీ తిట్టినోడు లేడు. అదే కాబట్టి ఏ ఒక్కరు కూడా ప్రతి ఒక్క రైతుకు కొంచెం కన్నీళ్ళు తప్ప కనీసం ఒక రైతు వేదు కూడా ఏ ఒక్కరు సంతోషంగా లేరు. అంతేకాని గురుకులాల విద్యార్థులు ఎంతోమంది చనిపోయి ఎంతోమంది తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. ఒక్కరోజు కూడా వాళ్ళని వెళ్ళి పరిస్థితులను ఎంచలించడం లేదు, వారిని పట్టి ఒక్కరిని కూడా ఓదార్చడం లేదు. మరి ఆయనకు ఎంత సంతోషంగా అనిపిస్తుందో, పిల్లలు చనిపోతే పురుగులు చనిపోయినట్టు సమాధానంగా ఆయన కనపడుతుంది. కాబట్టి ఈరోజు వాడిని ఏ ఒక్కరు కూడా వస్తే మాత్రం పక్కా గల్లాబట్టి బరాబరి కొడతారు. ఇది మాత్రం పక్కా.
జనాలు.
జనాలు కాదు, ప్రతి ఒక్కరు చిన్న నుంచి పెద్ద దాకా ప్రతి ఒక్కరు కొట్టడానికి అవకాశం ఈ రోజు ఆయన మాత్రం ఇచ్చింది కాబట్టి ఆయన బరాబర్ తననికే రెడీగా ఉన్నాం.